కాకపోతే నాకు స్పేస్ కావాలి అనేసి అక్కడ నుంచి ఈడ పోటీ చేసి.
నా పేరు చందర్, నాది ఇబ్రాహీంపేట్ గ్రామము. నేను ఇబ్రాహీంపేట్ గ్రామంలో సర్వీస్ పాయింట్ నడుపుతాను, ఎస్బిఐ సర్వీస్ పాయింట్. నేను రోజువారీ లెక్క ఇబ్రాహీంపేట నుండి బాన్సువాడకు బ్యాంకు నుంచి డబ్బులు విత్డ్రా చేయడానికి వచ్చినాను. రూ. 2 లక్షలు బ్యాంకులో సమయం 3:30 గంటలకు విత్డ్రా చేసి బయట వచ్చాను. బయట వచ్చినాక కారు డిక్కీలో ముంగటి సైడు డబ్బులు 2 లక్షలు పెట్టి భద్రంగా పెట్టి కవర్లు దానిపైనకి వెళ్ళి కప్పి డిక్కీ క్లోజ్ చేశాను. అక్కడి నుండి నేను నెక్స్ట్ డే పూజ నిమిత్తం కొబ్బరికాయల కోసం ఇక్కడ పాండురంగ కొబ్బరికాయల దుకాణం వద్ద కారు ఆపి కొబ్బరికాయలు కొననీకి వెళ్ళాను. లోపలికి డోర్ క్లోజ్ చేసి అది 2 నిమిషాల లోపల నా యొక్క డబ్బులు దుండగులు కొట్టేశారు. ఆ సీసీ కెమెరా, పాండురంగ షాప్లోని సీసీ కెమెరాలో చూస్తే ముగ్గురు వ్యక్తులు ఉన్నట్టు తెలిసింది. ఆ వీడియో తీసుకొని వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో వచ్చి చూయించాను. వాళ్ళు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేశారు. కానీ.